సీనియర్ ఐపీఎస్ అధికారి ab venkateswararao గారి మీద క్యాట్ సస్పెన్షన్ ఎత్తివేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళింది అని చెప్పి గతంలో మాట్లాడుకున్నామండి. ఇప్పుడు హైకోర్టు వారు దాన్ని వెకేషన్ బెంచ్ ఉన్నది, ఇప్పుడు సెలవులు ఉన్నాయి, అందువల్ల వాళ్ళు దాన్ని టేకప్ చేయాల. ఆ తర్వాత దాన్ని రకరకాలుగా ఏదో మార్చి ఇప్పుడు హైకోర్టు వారు టేకప్ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని వెంటపడింది. వెంటపడితే ఇప్పుడు దాన్ని స్వీకరించారట. దాని మీద రేపు విచారణ ప్రారంభం కాబోతోంది. గమ్మత్ ఏమిటంటే రేపు అంటే 23వ తేదీ ab venkateswararao గారు 31వ తేదీన రిటైర్ కాబోతున్నారు. వీళ్ళు ఏమంటారు, రాష్ట్ర ప్రభుత్వం ఆయనకి మేము పోస్టింగ్ ఇవ్వం. ఎందుకు ఇవ్వమంటే, ఒకటి సస్పెన్షన్ ఎత్తివేయడం క్యాట్ వాళ్ళు కరెక్ట్ కాదు, రెండు ప్రాసిక్యూషన్ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అనుమతిచ్చారు అనేటువంటి రెండు ఆర్గ్యుమెంట్స్ తోటి వీళ్ళు వెళ్తున్నారు. అసలు ప్రాసిక్యూషన్కి ఆయనకి పోస్టింగ్ ఇవ్వడానికి సంబంధం లేదు అనే విషయాన్ని గతంలో చెప్పాను నేను. ఎందుకంటే అనేక మంది మీద ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న వాళ్ళ మీద ప్రాసిక్యూషన్ నడుస్తోంది, కానీ వాళ్ళందరికీ చక్కగా పోస్టులు ఇచ్చారు. ఇంకా చెప్పాలంటే చాలా కీలకమైన పోస్టులో ఉన్నారు వాళ్ళంతా, ఇంక్లూడింగ్ శ్రీలక్ష్మి గారు. కాబట్టి ప్రాసిక్యూషన్కి దీనికి సంబంధం లేదు. రెండవది, ఒకసారి క్యాట్ సస్పెన్షను అక్రమం అని చెప్పిన తర్వాత మీరు అప్పీలు వేసుకోవచ్చు కావాలి అంటే. అప్పీలు వేసుకోవాల్సినంత ప్రజా ప్రయోజనం ఇందులో ఏది ఇమిడలేదండి, నెంబర్ 1. కానీ ఒకే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకున్నాడు కాబట్టి అప్పీల్కి వెళ్తారు. మీరు పోస్టింగ్ ఇచ్చి అప్పీల్కి వెళ్ళొచ్చు. ఈ క్యాట్ ఇచ్చినటువంటి తీర్పుని మీరు సస్పెండ్ చేయండి అను, కొట్టివేయండి అను వెళ్ళొచ్చు కావాలంటే. కానీ ఆయనకి పోస్టింగ్ ఇవ్వకుండా వెళ్తున్నారు. పోస్టింగ్ ఇవ్వకుండా ఉండటం కోసమే వెళ్తున్నారు నిజం చెప్పాలి అంటే. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ఇది నిలబడదని. కానీ ఈ కేసు టేకప్ చేసి దీని మీద ఒక నిర్ణయం వచ్చేసరికి 31వ తేదీ వస్తుంది. 31వ తేదీ వస్తే ab venkateswararao గారు రిటైర్ అయిపోతారు. కాబట్టి 4 ఏళ్ల పాటు ఉద్యోగం ఇవ్వకుండా, పోస్టింగ్ ఇవ్వకుండా గడిపేటువంటి అవకాశం, వాళ్ళ కసి కక్ష తీర్చుకునే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఇప్పుడు హైకోర్టు వారు ఏం చెప్తారో చూడాలి. న్యాయబద్ధంగా ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అంటారండి. సహజ న్యాయ సూత్రాల ప్రకారం అయితే మీరు పోస్టింగ్ ఇవ్వండి, తర్వాత ఆయనకు రిటైర్మెంట్ ఉంటుంది, రిటైర్మెంట్ తీసుకుంటాడు ఆయన. మీ ప్రాసిక్యూషన్ మీరు కంటిన్యూ చేయండి, తేలాలి కదా ఎప్పటికైనా ఆయన ఏదన్నా తప్పుకు పాల్పడ్డాడా లేదా అనేది. తప్పుకు పాల్పడితే అప్పుడు ఆయన పెన్షను ఇతరత్ర అన్ని అంశాల మీద దాని ప్రభావం ఉంటుంది అని చెప్పాలి హైకోర్టు. హైకోర్టు వారు ఏం చెప్తారో తెలియదు. హైకోర్టు వారు జస్ట్ కళ్ళు మూసుకుంటే చాలు, ఒక 1 వీక్ పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారో అది జరుగుతుంది. ఇప్పుడు హైకోర్టు వారు కూడా ఈ వారం రోజుల పాటు దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా కాలక్షేపం చేస్తారా, తద్వారా ab venkateswararao గారు రిటైర్ అయ్యేట్టుగా చేస్తారా, అంటే పోస్టింగ్ లేకుండానే రిటైర్ అయ్యేట్టుగా చేస్తారా, లేదు వెంటనే ఒక నిర్ణయం తీసుకొని పోస్టింగ్ ఇవ్వండి, రిటైర్మెంట్ ఇవ్వండి, మీ ప్రాసిక్యూషన్ మీరు చేసుకోండి అని చెప్తారా అనేది చూడాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగి జూన్ 2 నాటికి 10 సంవత్సరాలు పూర్తవుతున్నాయి కాబట్టి హైదరాబాద్ కామన్ క్యాపిటల్గా కొనసాగదు అని చెప్పి ఈ మధ్య పేపర్లో వార్తలు కూడా వచ్చినాయి. అది పెద్ద విశేషమేం కాదు, అది చట్టంలోనే ఉంది. అసలు ఎప్పుడో 2016లో chandrababu naidu గారు హైదరాబాద్ నుంచి ఎప్పుడైతే అమరావతికి మూవ్ అయ్యారో, along with all government departments, ఆనాటి నుంచే ప్రభుత్వ పరంగా హైదరాబాద్తో ఏ రకమైన సంబంధం లేదు ఏపీకి. కాబట్టి ఇప్పుడు కొత్తగా జూన్ 2 నుంచి వచ్చేటువంటి మార్పు ఏమీ లేదు. కానీ అసలైనటువంటి అంశాలు చాలా ఉన్నాయి. చాలా కీలకమైన అంశాల్లో ఇంతవరకు కూడా అనేక సమస్యలు రెండు రాష్ట్రాల మధ్య కూడా అపరిష్కృతంగానే మిగిలి ఉన్నాయి. అవి ఏంటి అని చెప్తాను నేను. అసలు ఇన్ని సమస్యలు ఈ విధంగా ఎందుకు ఇంకా మిగిలి ఉన్నాయి? 10 సంవత్సరాలు అయిపోతున్నా కూడా, అంటే ఒక దశాబ్ద కాలం చాలదా ఈ సమస్యలు పరిష్కరించడానికి? ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఈ విభజన బిల్లును ప్రవేశపెట్టినప్పుడు మరి ఇవన్నీ ఆలోచించకుండా, ముందు చూపు లేకుండా, అసమగ్రంగా, గందరగోళంగా, అశాస్త్రీయంగా, హడావుడిగా ఎందుకు ప్రవేశపెట్టింది? దానికి మరొక జాతీయ పార్టీ అయినటువంటి బీజేపీ ఆనాడు ఎందుకు సమర్థన పలికింది? వీటన్నిటిని ముందుగానే పరిష్కరించుకొని ఏ రకమైన సమస్యలు లేకుండా రెండు రాష్ట్రాలు విడిపోయి కనుక ఉంటే ఇవాళ ఈ రాజకీయపరమైన విభేదాలు ఏదైతే కొనసాగుతున్నాయో ఎప్పటికీ వాటికి ఆ మూలాల్ని ఆ రోజునే తెంపే విధంగా ఉండేది. వీటిని అడ్డం పెట్టుకుని ఇప్పటికీ రాజకీయం చేసేటువంటి ప్రయత్నం జరుగుతోంది. గత తెలంగాణ ఎన్నికల్లో కేసీఆర్ గారు నాగార్జున సాగర్ వ్యవహారంలో ఏ విధంగా చేశారో, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేశారో అందరికీ తెలుసు. ఆ సమస్యలన్నింటినీ కేంద్ర ప్రభుత్వం, ఆనాటి కేంద్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరిష్కరించకుండా విభజన చేయడం వల్ల ఇవాల్టికి కూడా రెండు రాష్ట్రాల మధ్య అనేక అంశాల్లో విభేదాలు కొనసాగుతున్నాయి. డివిజన్ ఆఫ్ అసెట్స్ ఒకటే కావచ్చు, పవర్ బిల్ డ్యూస్ అప్పులు కావచ్చు, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. కొన్ని చెప్తాను నేను. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో షెడ్యూల్ 9 అండ్ షెడ్యూల్ 10 అని రెండు ఉన్నాయండి. వీటిల్లో షెడ్యూల్ 9 కింద 89 గవర్నమెంట్ కంపెనీస్ కానివ్వండి, కార్పొరేషన్స్ కానివ్వండి ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి ఆనాడు. ఉదాహరణకి AP state seeds development corporation, AP state agro industrial development corporation, AP state warehousing corporation, ఇట్లాంటివి అన్నమాట 89 కార్పొరేషన్స్. అదేవిధంగా 10th షెడ్యూల్లో 107 ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ లేక ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి గవర్నమెంట్ కింద ఆనాడు. ఉదాహరణకి state cooperative union, environment protection training and research institute EPTRI అంటారు, forest academy, centre for good governance, ఇది చాలా పనులు చేస్తుంది గవర్నమెంట్లో. ఆనాడు chandrababu naidu గారి ప్రభుత్వం ఉన్నప్పుడు పెట్టారు దీన్ని. ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ, పోలీసు వారికి ట్రైనింగ్ ఇచ్చేది, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఇన్స్టిట్యూషను. ఇటువంటివి 107 ఉన్నాయి. సో అవి 89, ఇవి 107. ఈ రెండింటి పంపకం 10 ఏళ్ళు అయినా కూడా ఇంతవరకు జరగలేదండి. అదేవిధంగా ఆర్టీసీ కింద చాలా ఆస్తులు ఉన్నాయి హైదరాబాద్లో. ఈ ఆస్తుల పంపకం జరగల. ఈ ఆస్తులు మేము ఇవ్వమని చెప్పి తెలంగాణ వాళ్ళు అంటున్నారు, లేదు మాకు వాటా ఉంది వీటిల్లో అని చెప్పి ఆంధ్ర వాళ్ళు అంటున్నారు. కానీ అది తెగలేదు. ఓన్లీ ఇప్పుడు జూన్ 2న మనకి పరిష్కారం అయ్యే అంశాలు ఏమిటంటే, ఈ సెక్రటేరియట్ బిల్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో పాత బిల్డింగ్స్, వాటి మీద వీటి మీద అధికారం ఉండదు. కానీ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారితో ఉన్నటువంటి సత్సంబంధాల వల్ల చాలా కాలం కిందటే వాటన్నింటినీ కూడా సరెండర్ చేశాడు. కాబట్టి సెక్రటేరియట్లో ఎటువంటి బిల్డింగ్స్ ఏపీకి లేవు ఇప్పుడు. ఇవి కాకుండా లేక్ వ్యూ గెస్ట్ హౌస్ అని అది ఒకటి ఉంది గతంలో. దానిని జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో జాతీయ మీడియా వ్యవహారాల సలహాదారుగా ఉన్నటువంటి దేవులపల్లి అమర్ గారి ఆఫీస్ కింద పెట్టుకున్నారు. ఇప్పుడు అది కూడా తీసేసుకుంటారట సెకండ్ నుంచి. ఇక అది కాకుండా పవర్ డ్యూస్ ఒకటి పెద్ద ఇష్యూ ఉందండి. ఏపీ వాళ్ళు ఏంటంటే అప్పుడు మేము పవర్ ఇచ్చాము, దానికి సంబంధించి 6,700 కోట్లు రావాలి అని చెప్పి చెప్పారు. చెప్తే యాక్చువల్గా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఏమనుందంటే, రెండు రాష్ట్రాలు మాట్లాడుకొని రకరకాల అంశాలు ఏవైతే ఉన్నాయో డిస్ప్యూట్ కింద ఉన్నవి వాటిని వాళ్ళే పరిష్కరించుకోవాలి. అది కుదరకపోతే అప్పుడు కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుంటుంది అని ఉంది ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో. అయితే ఆ తర్వాత వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఏ విషయంలో కూడా జోక్యం చేసుకోవడానికి ఇష్టపడలేదు. కారణాలు ఏమైనప్పటికీ, అంటే ఇద్దరి మీద ప్రేమ లేకపోవడం, లేకపోతే ఒకళ్ళ మీద ప్రేమ ఉండి ఒకళ్ళ మీద లేకపోవడం తెలియదు. మనకెందుకు జోక్యం చేసుకోవటం, వాళ్ళు తనుకుంటారు, మనకు పోయిందే ఉంది, నష్టం జరిగేది తెలంగాణ ప్రజలకి ఆంధ్ర ప్రజలకే కదా. ఈ వివాదం ఇట్లా కొనసాగితే ఢిల్లీలో ఉన్న వాళ్ళకి కాదు కదా, వాళ్ళు జోక్యం చేసుకోవాలా. కానీ ఒక్క ఇష్యూలో మాత్రం జోక్యం చేసుకున్నారండి చాలా కష్టపడి. అదేమిటంటే ఈ పవర్ డ్యూస్కి సంబంధించిన అంశం. దీని మీద కంప్లైంట్ చేస్తే ఏపీ గవర్నమెంట్ వాళ్ళు 6,700 కోట్లు కట్టాలి మీరని చెప్పి వాళ్ళు ఒక డైరెక్షన్ ఇచ్చారు. ఇస్తే దాని మీద తెలంగాణ ప్రభుత్వం హైకోర్టుకు వెళ్ళింది. హైకోర్టుకు వెళితే హైకోర్టు ఆర్డర్ని నిలిపివేసింది. నిలిపేసి మీరిద్దరు మాట్లాడుకొని పరిష్కరించుకోండి, సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్ని మేము ఎబేయన్స్లో పెట్టేస్తున్నాం, నిలుపుదల చేస్తున్నాం అని చెప్పింది. ఇంటర్న్ తెలంగాణ గవర్నమెంట్ తర్వాత ఏం చేసిందంటే, అసలు మాకు ఏపీ గవర్నమెంటే 17,000 కోట్ల రూపాయలు కట్టాలని చెప్పి వాళ్ళు కేసులు వేశారు కోర్టులో. సో ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. ఒక ఢిల్లీలో ఉన్నటువంటి ఏపీ భవన్ అని చెప్పి మంచి స్థలము, అక్కడ భవనాలు ఉన్నాయి. ఇప్పుడు రెండు రాష్ట్రాలు అయినాయి కాబట్టి ఇద్దరు పంచుకున్నారు ఈ మధ్యకాలంలో. దాని మీద ఒక ఒప్పందం కుదిరింది ఇన్నాళ్ళ తర్వాత, బహుశా ఒక ఏడాది కిందట అనుకున్నాను ఒప్పందం కుదిరింది. కానీ చాలా అంశాల్లో ఒప్పందాలు కుదరలేదు, చాలా అంశాల గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. ఎవరికి వాళ్ళే వాళ్ళ వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ఏదైనా ఒక అడుగు ముందుకేస్తే వేశారు, లేకపోతే ఒక అడుగు వెనక్కేశారు. ఉదాహరణకి కేసీఆర్కి సెక్రటేరియట్లో బిల్డింగ్స్ కావాలి, కొత్త సెక్రటేరియట్ కట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనతో పని ఉంది, ఆయనకి తెలంగాణ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఒకళ్ళిద్దరు ఆఫీసర్స్ కావాలి. శ్రీలక్ష్మి గారు తెచ్చుకున్నారు. స్టీఫెన్ రవీంద్ర అని చెప్పి ఐపీఎస్ ఆయన ఉన్నాడు, ఆయన కూడా తెచ్చుకోవడానికి ఒప్పందం కుదిరింది. అయితే కేంద్రంలో అనుమతి రాలేదనుకోండి. ఆ విధంగా వారి కోరికలు కొన్ని కేసీఆర్ గారు తీర్చారు. అది కాకుండా రాజకీయ పరంగా కూడా chandrababu naidu మీద వ్యతిరేకత ఉండటం వల్ల కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కోఆపరేట్ చేయటం ఆయన, ఎస్పెషల్లీ హైదరాబాద్లో. ఎందుకంటే హైదరాబాద్ కామన్ క్యాపిటల్ అయినప్పటికీ అది ఎన్నడూ కూడా కామన్ క్యాపిటల్గా ఏమీ లేదు. అది పూర్తిగా కేసీఆర్ గారి తమ్మ కిందనే ఉన్నది, ఉంటుంది న్యాచురల్గా. ఎందుకంటే జాగ్రఫికల్గా ఇక్కడే ఉంది, ఎప్పటికైనా తెలంగాణ క్యాపిటలే హైదరాబాదు. కాబట్టి ఇందులో కామన్ క్యాపిటల్ అని చెప్పినంత మాత్రాన ఆంధ్ర గవర్నమెంట్కి ఇందులో ఏ రకమైన పాత్ర ఉండేటువంటి అవకాశం లేదు. దాన్ని రాజకీయంగా ఉపయోగించుకొని కేసీఆర్ గారు ఇన్ఫ్యాక్ట్ చాలా విషయాల్లో ఇక్కడ ఆంధ్ర పోలీసులు ఎవరినైనా అరెస్ట్ చేయడానికి కానీ ఎత్తుకొని వెళ్ళిపోవడానికి కానీ చాలా సహకరించారు. అది కూడా అందరికీ తెలుసు. ఇక్కడ ఎవరైనా పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కూడా జగన్మోహన్ రెడ్డి కాకుండా chandrababu naidu గారికి ఏమన్నా సపోర్ట్ చేస్తుంటే వాళ్ళని పరోక్షంగా బెదిరించారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. సో మొత్తంగా ఈ కామన్ క్యాపిటల్ అనేది ఒక ఫార్స్ అనుకోండి. అది పక్కన పెడితే చాలా ఇన్స్టిట్యూషన్స్, చాలా ట్రైనింగ్ సెంటర్స్ ఇట్లాంటివన్నీ కూడా విభజన పూర్తి కాలేదు 10 ఏళ్ళైనా. వీటన్నిటికీ మూల కారణం ఏంటి? విభజన అనేది ఎంత అశాస్త్రీయంగా జరిగింది అని చెప్పడానికి 10 ఏళ్ళైనా కూడా విభజనకు సంబంధించినటువంటి అనేక ఇష్యూస్ రిజాల్వ్ కాకపోవడం. అంటే అంత ముందు ఆలోచన లేకుండా ఆనాడు కాంగ్రెస్ పార్టీ చేసింది, దానికి బీజేపీ మద్దతు పలికింది. కాబట్టి ఈ విషయంలో రెండు పార్టీలను కూడా బ్లేమ్ చేయాలి మనం.